ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారికి సహాయం చేయడం, నిరాశ్రయులకు చేయూతను అందించడం దైవజ్ఞంగా భావించాలని ఎన్టీపీసీ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రావికంటి అంజయ్య అన్నారు. ఎన్టీపీసీ రెండో డివిజన్ ఇందిరమ్మ కాలనీకి చెందిన గొల్ర విజయ్కి చెందిన ఇల్లు ఇటీవల ప్రమాదవశాత్తు పూర్తిగా కాలిపోవడంతో బాధిత కుటుంబానికి ఎన్టీపీసీ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రావికంటి అంజయ్య తన సొంత ఖర్చులతో ఏడు వేల రూపాయల విలువగల నిత్యావసర సరుకులు, బియ్యము, దుప్పట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా తమ వంతు సహకారం అందించడం జరిగిందని, అలాగే అబ్బాయి చదువుకు కావలసిన ఖర్చులు కూడా తాను భరించడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
గత కొద్ది రోజుల క్రితం గొర్రెల విజయలక్ష్మి గారి స్వగృహం నందు అనుకోని దురదృష్టకర సంఘటన జరిగింది. షార్ట్ సర్క్యూట్ సందర్భంగా వారు తీవ్ర వారు తీవ్ర నష్టాన్ని ఎదుర్కోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు నష్టపోయిన వాళ్ళ కుటుంబ స్థితిని తెలుసుకున్న నేను ఎన్టీపీసీ ఆర్యవైశ్య సంఘం తరఫున నా వంతు సహకారంగా వారికి ప ఒక నెల గ్రాసం కింద ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు నా వంతు సహకారంగా వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి, నా స్తోమతను బట్టి వాళ్ళకు వాళ్ళ చేదోడు వాదోడుగా ఉండడానికి నా వంతు ప్రయత్నంగా వారికి ఈరోజు కలిసి వాళ్ళ బాధను అర్థం చేసుకొని నా వంతు సహకారం నేను అందించినాను. ఇక ముందు కూడా ఆ అబ్బాయికి కూడా మా క్యాస్ట్ అనే కాకుండా నా వంతు సహకారంగా ఎవరికి ఏ ఆపద వచ్చినా నా లిమిట్స్లో కూడా నేను నా వంతు ప్రయత్నం చేసి పేదవారిని ఆదుకోవడానికి ముందుంటాను.
కాగా గొల్రా విజయ్ కుటుంబానికి సాయిని రమేష్ ఐదు వందల రూపాయలు, గంది రాజమౌళి రెండు డ్రెస్సులు ఐదు వందల రూపాయలు అందజేశారు.